నమస్తే నమస్తే, TSP D News. July 8 మంగళవారం నాడు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ గుమ్మడిదల మున్సిపల్ పరిధిలో 109 సర్వే నెంబర్లో గల పేదల భూములు, రైతుల భూములు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన భూములన్నీ నేటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం నమ్మించి మోసం చేసి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అంటూ పేదలకు రైతులకు సరైన న్యాయం చేస్తున్నామని ఎన్నో పొగడ్తలతో ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఈ విషయాన్ని కనుగొన్న బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు, మండల నాయకులు, వివిధ గ్రామాల నాయకులందరూ కలిసి సరైన న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకోవాలని గుమ్మడిదల తహసీల్దార్కు బీఆర్ఎస్ నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మరెంతో మంది నాయకులంతా కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ విషయాన్ని గమనించిన నాయకులు ఇట్టి విషయంపై మరెన్నో విషయాలను మాట్లాడారు.
సార్, ఒకటే సీఎం కాన్స్టిట్యున్సీలా ఏదైతే జరుగుతుందో ఆ డిమాండ్ కావాలి సార్. మేము కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో 600 గజాలు ఇస్తున్నాము. అప్పుడు రైతులు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఉన్న ప్రకారంగా ఏదైతే సీఎం గారు ఏదైతే మాట్లాడుతున్నారో దాని ప్రకారంగానే మా ప్రాంతంలో ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి సార్, ప్రజలంతా భయపడుతున్నారు. ఏమంటున్నారంటే ఇప్పటికైనా మీ ప్రాసెస్ ఆఫ్ చేసి మీరు ఏదైతే ల్యాండ్ తీసుకుంటున్నారో దాని ప్రకారంగా టెంట్ ఏదైతే వేసినామో, అందరితో మాట్లాడించినామో, నువ్వు అదే విధంగా రైతులను పిలిచి అయ్యా మీకు జాబ్ ఇస్తామని మీరు అంటున్నారు కదా, మీకు ప్లాట్ ఇస్తామని చెప్తున్నారు కదా, అదే విధంగా టెంట్ వేసి ఇంత మాకు బుక్కడు బువ్వ పెట్టి మాకు చెప్తే సంతోషం అని మేము కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఆ రోజు ఎట్లా చేసిర్రో ఈ రోజు అట్లనే చేయండి. ఇప్పుడు అందరూ అట్లనే చేస్తున్నాం మేము. గుమ్మడిదల మండల హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి 109 సర్వే నంబర్లో నిన్న కొంతమంది రైతులను తీసుకెళ్లి అది కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి ప్యాకేజ్ 29,50,000 కానీ ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే ఇంతకుముందు భూమి కలెక్ట్ చేసినప్పుడు 109 సర్వే నంబర్లనే టెంట్ వేసి ఉన్న రైతులందరినీ పిలిచి మీటింగ్ పెట్టిర్రు. ఆ రోజు మేము చెప్పినాం, ఇదే పరిస్థితి జరగాలనుకుంటే మేము గుమ్మడాల రైతు సంఘం తరఫున మేము అందరం కలిసి రైతులము అందరం వచ్చి మాట్లాడినాం. ఒకవేళ మీరు ఇటువంటి చిన్న చిన్న 29 లక్షలు మీకు ఇంత ఇస్తామంటే ఆ రోజు టెంట్ కూడా ఉండకపో, ఉన్న రైతులందరూ బీక్ పడేసారు. ఇలా మార్కెట్లో 2-3 కోట్ల రూపాయలు ఉన్న భూమి 29 లక్షలకు ఏ బేసిక్లో ఎవరిని అడిగి ఫిక్స్ చేసిర్రు? ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఒక రూలు, ఇది మళ్ళీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కర్ణాటక బార్డర్లు ఉంటుంది, కొండారెడ్డిపల్లికి దగ్గర వాళ్ళ లగిచర్లో ఒక రూల్. అక్కడ ఉన్న రైతులు ఏం చేసిర్రు? ఆ రోజు తిరగబడితే పోలీసులు లాఠీ చార్జీలు అయినాయి. ఆ రోజు ఈ రోజు మన గుమ్మడాల రైతులు ఎందుకంటే మనం శాంతియుతంగా ప్రభుత్వానికి సహకరించినాం. ఆ రోజు వాళ్ళ లేక మనం కూడా తిరగబడితే అసలు ఈ రోజు ఇంకా వేరే విధంగా ఉంటుండే. ప్రభుత్వానికి సహకరిస్తే ప్రభుత్వంలోని రైతులను ఈ తప్పుదోవ పట్టించే విధానం ఇది. ముఖ్యంగా ఒకటి ప్రభుత్వము మొన్న కూకుటిపల్లిలో వేలంపాట వేసింది ప్రభుత్వ భూమి. ఒక్క గజము 2,98,000 రూపాయలు, అంటే 100 గజాలు 3 కోట్లకు ప్రభుత్వం అమ్ముకుంటుంది. మరి ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతులది మేము గజానికి కనీసం ఒక 5,000 అని ఇవ్వమంటున్నాం, కానీ 1000 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. ఎవరిని జాగిరు? ఇవాళ ప్రభుత్వం కొందరు తోలుకపోయారు. ఇక్కడ 5 మ్యాన్ కమిటీ అనేసిర్రు. ఇక్కడ గుమ్మడాల ఒక రైతు సంఘం ఉంది, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కొన్ని కుల సంఘాల నాయకులు ఉన్నారు. వీళ్ళందరికీ పిలిచి అయ్యా ఇది చేస్తున్నామని చెప్పేది. 5 మ్యాన్ కమిటీ వేస్తే 5 మ్యాన్ కమిటీలు ఉన్న పేర్ల లిస్టు రాబట్టి అమ్మునాడు కొమ్మునాడు మీరే ముందుకు వస్తే మరి ఇలా రైతుల పరిస్థితి ఏంది? పోయి చేసిర్రు. మరి రైతులకు ఏమైనా ప్రత్యేక పెద్ద ప్యాకేజ్ అన్న తెచ్చిరా అంటే 29 లక్షలు. ఏముంది అది? 29 లక్షలకు ఒక గజం, ఓ 100 గజాల ప్లాట్ రాదు. ప్యాకేజ్ లేని భూములు ఇచ్చి మీరు కమిటీ ఉన్న సభ్యులు ఎందుకు, కమిటీ ఎందుకు ఇంక ఇది తీసుకొని పోతురు వేసుకొని వస్తారు అన్నట్టు. 29 లక్షలు లేకపోతే రానోనికి సంతకాలు పెట్టకపోతే భూమి ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు? ఏమైనా జాగిర్ అని ఇయ్యరు. 40 ఏళ్ళ నుంచి కబ్జాలు ఉన్నాం. ఇవాళ వచ్చిన లీడర్లు వచ్చి ఇవాళ ఆయన వచ్చి తీసుకుంటూ ఈడు వచ్చినాడు, రేపు కంపెనీవాడు పుణ్యానికి కొంటాడా వాడు? 2-3 కోట్లకి ఎకరం అమ్ముతాడు. మన దగ్గర 29 లక్షలు కొని వాడు గవర్నమెంట్ 2-3 కోట్లకు వానికి ఇచ్చినప్పుడు మనకెందుకు ఇవ్వరు? నేను ఒకటే అడుగుతున్నా, కాకులను కొట్టి గద్దలకి వేయకూరు, గద్దలను కొట్టి కాకులకి ఈ లేనోనికి ఇయ్యకూరు. నువ్వు ఉన్నోని దగ్గర తీసి లేనోనికి పెట్టాలి కానీ లేనోని కొట్టి ఉన్నోనికి పెడతారా మీరు? ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి కూడా మేము ఇన్ని రోజుల నుంచి ఎన్నో సహకరించినాం, ఆర్డీఓ గారు సహకరించినాం. మీకు భూమి కావాలంటేనేమో భూమి కాడికి వచ్చి మీటింగ్ పెడతావు, రేటు కావాలంటే సంగారెడ్డికి పిలిపించి నీ ఇష్టం వచ్చిన రేటు ఫిక్స్ చేస్తారా మీరు?
ఉన్నావు అన్నదేరున్నా
అధికారులు ఇదేనా తప్పుదో ప్రజలను తప్పుదో పట్టించేది? వీళ్ళదంటే వీళ్ళకి చాలా గొడవలు ఉన్నాయి. కొందరు అమ్ముకురు, కొందరు కొన్నారు, కొందరు సర్టిఫికెట్ ఒకటి ఉంది, కబ్జాలో ఒకడు ఉన్నాడు, ఒక 4 ఎకరాలు ఉన్నాడు, ఒక ఎకరా ఉన్నాడు. దాన్ని సాల్వ్ చేయకుండా రేటు చేసి ఇక ఈ రేటు ఇస్తున్నాం, సంతకం పెట్టకపోతే పైసలు రావు.
వాళ్ళు వాళ్ళే
ఎవరిని భయభ్రాంతులకు చేస్తున్నారు?
రైతులను తప్పుదో విధానము రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే రైతులకు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ప్యాకేజ్ ఇచ్చిరో అదే ప్యాకేజ్ కావాలని మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇంకొకటి, మొన్న ఎమ్మెల్యే గారు గుమ్మడిదలకు వచ్చిండు. ఆ రోజు ఆయనతో నేను డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నాడు, ఆయన కూడా ఏమన్నా అంటే పక్కపై ఎంత పోతుంది బాలా అంటే 2 కోట్లు పోతుందన్న, అక్కడ ఉన్న అంత పేద రైతులే వాళ్ళకి కావాలని అంటే ఓ అప్లికేషన్ రాసి ఇమ్మంటే రైతు సంఘం తరఫున ఒక అప్లికేషన్ రాసి ఇచ్చినాం మేము. మాకు 2 కోట్ల రూపాయలు వాల్యూ పోతుంది, 2 కోట్లు ఇస్తేనే మేము భూమి ఇస్తాం, లేకపోతే ఇయ్యము అని కూడా ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారికి చెప్పినాం. కనీసం అలా ఎమ్మెల్యే కూడా సమాచారం లేకుండా తీసుకుపోయి ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే గారి కన్నా ఉందా ఈ 29 లక్షలు ఇస్తున్నామని? ఆయన తాలూకా బాస్ ఎమ్మెల్యే గారే, మైపాల్ రెడ్డి గారే తాలూకా బాస్, ఆయనకు కూడా సంప్రదించకుండా కొంతమంది తీసుకుపోయి స్వార్థానికి ఏదో రాజకీయం చేయకుండా అందరికి కలిసి వచ్చే విధానం. ఇది ఊరు సమస్య, ప్రతి ఒక్క చిన్న చిన్న పబ్లిక్ ఉన్నారు, చిన్న చిన్న పూర్ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఉండాలి. దీనికి కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా కలిసి ఈరోజు సాయంత్రం రేపు ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మాకు ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము గుమ్మడిదల రైతు సంఘం తరఫున అందరం రైతులను కూడా అందరం పోయి ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మాకు మా ఊరి మీద ఒక దృష్టి పెట్టి లేని పబ్లిక్ను ఆదుకోవాలని కూడా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.